సంసోను విషయంలో చూస్తే అజాగ్రత్త. న్యాయాధిపతులు 13:4-5 వచనాలలో దేవదూత కనబడి ఏమంటున్నాడు? పుట్టినప్పటి నుంచి దేవునికి ప్రత్యేకం సంసోను, నాజరుగా ఉంటాడు అని దేవుడు చెబితే అది మరిచి బ్రతికినాడు. న్యాయాధిపతుల గ్రంథంలో 14:8-9 వచనాలు, సింహం మీద పడితే పట్టి చీల్చేసినాడు ఇచ్చిన బలం. మరోసారి ఆ దారిలో పోయినప్పుడట తేనెటీగలు తేనె తెచ్చిపెట్టినట అస్థిపంజరంలో, సింహం అస్థిపంజరంలో చచ్చింది ముట్టొద్దు, దేవునికి నాజరు ప్రత్యేకం కదా, ద్రాక్షరసం తాగొద్దు, అపవిత్ర పడొద్దు, ఏ రీతిగా కూడా పుట్టినప్పటి నుంచి చచ్చే వరకు దేవుని కొరకు ప్రత్యేకం. మరిచినాడు, లక్ష్యం చేసినాడు తన పిలుపు. పోయి ఆ చచ్చిన సింహం కలేబరంలో ఉన్న తేనె తీసుకొని తిన్నాడు, పడడం లేదు. తిను దానిలో నుంచి తీపి వచ్చినని, బలమైన దాంట్లో నుంచి ఆహారం వచ్చినని గొప్ప చెప్తున్నాడు, పొడుపు కథ చెప్తున్నాడు. అయ్యా తప్పు అని తెలీదా? తెలుసు, కానీ నిర్లక్ష్యం. న్యాయాధిపతుల గ్రంథం 16:20 నుంచి 21 వరకు. ఈ చోట ఎప్పుడిలా విడజిమ్ముకుంటా అనుకున్నాడట. యెహోవా తనను విడిచినని ఎరుగకపోయినని రాసి నాకు తెలీదట దేవుడు వదిలిపెట్టినాడని. అట్లాగే అనుకున్నాడట. అట్లా జరగలేదు ఎప్పట్లాగా. వాళ్ళు ఫిలిస్తీన్లు వచ్చి పట్టుకున్నారు, కళ్ళు ఉడబీకేసినారు, ఇత్తడి సంకెళ్ళతో బంధించినారు, తిరగలి విసరడానికి పెట్టినారు, రాయి జరపడానికి. స్వేచ్ఛ పోగొట్టుకున్నాడు, కళ్ళు పోగొట్టుకున్నాడు, దేవుడు తనకిచ్చిన స్థితి పోగొట్టుకున్నాడు. ఇశ్రాయేలుకు న్యాయాధిపతి కదా, అంత పోగొట్టుకున్నాడు నిర్లక్ష్యాన్ని బట్టి. నీ రక్షణ నిర్లక్ష్యం చేసుకో.